Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథంలో నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము 102వ కీర్తన 12వ వచనం నుండి 28వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో నుండి మనం 12వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములుండును. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు. ఏలయనగా యెహోవా సీయోనును కట్టియున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఏది ఏమైనను ప్రభు నిత్యుడు. However the Lord is eternal. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే, కీర్తనకారుడు ప్రజలు దేవుణ్ణి ఆరాధించే ప్రదేశమైన సీయోను నాశనం చేయబడిందని, అయితే సీయోను యొక్క పూర్వ వైభవాన్ని దేవుడు పునరుద్ధరించాలని తన నలిగిన హృదయముతో దేవుణ్ణి ప్రార్థించాడు. ధ్వంసమైపోయినటువంటి సీయోను పునర్నిర్మించబడే రోజు కొరకు అతడెంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు. తద్వారా లోకమంతా దేవుణ్ణి ఆరాధించడానికి ఆ స్థలమందు సమావేశం అవుతుందని అతడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. అదే రీతిగా సీయోను దేవుని దయతో పునరుద్ధరించబడితే అది నిస్సహాయులకు, వారి యొక్క ప్రార్థనలకు జవాబు దొరుకుతుంది అనేది, దేవుడు ఆ స్థలములో చేసే ప్రార్థనలు ఆలకిస్తాడనేది అతను విశ్వసించాడు. అలాగే దేవుడు తన ప్రార్థనకు సమాధానం ఇస్తాడని, శాశ్వతమైన దేవుని స్వభావం కారణంగా బాధ నుండి విముక్తి దేవుడు దయచేస్తాడని ఈ కీర్తనకారుడు నమ్మినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఎవరు అని మనం తలస్తే 16 నుండి 17 వచనాల్లో దేవుడు అన్ని ప్రార్థనలకు సమాధానమిస్తాడు. ఆయన సీయోను పునరుద్ధరణ కొరకు ప్రార్థనలు విన్న విధముగా పేదవారి ప్రార్థనలు కూడా ఆయన వింటాడు అనేది, వారికి జవాబిస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన నిరాకరింపక వారి ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడనేది లేఖనంలో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన చేయడానికి చాలా చిన్నదైన అల్పమైన సమస్య అంటూ ఏదీ లేదు. అలాగే ప్రార్థించడానికి అర్థం లేని పెద్ద సమస్య కూడా ఏది లేదు. మన జీవితంలో ఎటువంటి పరిస్థితికైనా దేవుని మనం ప్రార్థించడం మరవకూడదు అనేది, దేవుని ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తాడనేది ఈ లేఖన భాగంలో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం ఆలోచన చేస్తే 12 నుండి 28 వచనాల్లో కీర్తనకారుడు తన నిస్సహాయ పరిస్థితిలో తన కొరకు ప్రార్థించడం మానేసి తన దేశం కొరకు అతను ప్రార్థిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఆయన సీయోను యొక్క విధి తన సొంత విధి వలె భావించి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ యొక్క సీయోను పునరుద్ధరించబడాలని దేవుని వేడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఆలోచన చేద్దాం. మనకు దేవుడిచ్చినటువంటి ఈ సమయంలో, ఈ సంవత్సర కాలంలో ఏ సమస్యల గురించి మనం ప్రార్థన చేయాలి, వేటి గురించి మనం దేవుని దగ్గర వేడుకోవాలి. మన వ్యక్తిగత సమస్యలు మరియు మన భవిష్యత్తును గురించి ప్రార్థించినంత విధంగా అంత భారంగా మనం దేశం కొరకు, సంఘం కొరకు, లోకమంతటి కొరకు మనం ప్రార్థించగలుగుతున్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కేవలం మన మట్టుకు మాత్రమే మనం ప్రార్థన చేయడం కాకుండా మనం లోకమంతటి కొరకు, మన దేశం కొరకు, అలాగే మనం సంఘాల కొరకు మనం ప్రార్థన చేస్తూ దేవుని సహాయాన్ని కోరాలి అనేది దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. శాశ్వతుడైన నిత్యుడైనటువంటి దేవుడు మన ప్రార్థనలు వినడమే కాకుండా ఆయన మన ప్రార్థనల్ని బట్టి తన యొక్క కృపను మనకు అనుగ్రహించి మనల్ని, మన సంఘాల్ని పునరుద్ధరించేవాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది.
మనకున్నటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడడానికి, మన దేశము లేదా మన పరిస్థితులను చక్కబెట్టడానికి, పునరుద్ధరించడానికి దేవుడు కార్యం చేసేటువంటి వాడు. ఆయన మన ప్రార్థనల్ని నిరంతరము ఆలకిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం అనుదినము దేవుని వైపు చూస్తూ, దేవుని అందలి విశ్వాసంతో నడుస్తూ, మన జీవితాన్ని దేవునిపైన ఆధారం చేసుకొని మనం ప్రార్థించగలిగితే గొప్ప మేలు మనం పొందుతాం. దేవుని యొక్క కార్యం మన జీవితాల్లో జరుగుతుంది. దేవుడు మనల్ని తిరిగి ఆయన పునరుద్ధరించి ఆయన సహాయం మనకు చేస్తాడనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు అనుగ్రహించినట్లు, నిత్యుడైన దేవుడు మన జీవితాల్ని ఆయన పునరుద్ధరించి తన మహిమ కొరకు నిలబెట్టగలిగినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనందరం కూడా చిన్న ప్రార్థన ప్రభుకు సమర్పిద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రాలు. మా దేవా, మమ్మల్ని నీ కృపలో నడిపిస్తున్నావు. దయచేసి మా జీవితము మరియు మా దేశము ఆయన మరి నీ యొక్క దయ మీద ఆధారపడుటకు సహాయం చేయండి. నీ యొక్క దయ ఎల్లప్పుడూ మా పైన ఉంచండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని, మీ సహాయంతో వర్ధిల్ల చేయమని, పునరుద్ధరించి బలపరిచి నీ మహిమ కొరకు నిలబెట్టమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.